గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. తిరుపతిలో ఘోరాతి ఘోరమైన అపచారం జరిగిపోయిందండి. నోటితోటి చెప్పాలంటేనే కంపరంగా ఉంది. అలాంటి దుర్ఘటన, అలాంటి అత్యాచారము సమస్త హిందూ జాతి మీద ఈరోజు తిరుపతి ఏడుకొండల వాడి సాక్షిగా జరిగింది. క్రిస్మస్ పండుగ రాబోతుంది. క్రిస్మస్ ఉత్సవాలు మొదలయ్యాయి, బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. కొందరు మతోన్మాదులు కావాలని తిరుపతి అన్నమయ్య సర్కిల్లో అన్నమాచార్య స్వామి వారి విగ్రహానికి మొహం మీద ఉన్న తిరునామాలు తుడిపేసి విగ్రహం తల మీద శాంటా క్లాస్ అంటే ఈ క్రిస్మస్ తాత ఎర్ర టోపీ ఏదైతే ఉందో ఆ కుచ్చు టోపీ తీసుకొచ్చి పెట్టి కంప్లీట్ గా తిరుపతి పవిత్రతను అపవిత్రం చేసి పడేశారు. ఇది సాక్షాత్గా ఏడుకొండల వాడిని అవమానించినట్లే, సమస్త హిందూ జాతిని అవమానించినట్లే. ఇలాంటి చర్యలను హిందువులు ఏమాత్రమూ సహించరు. రోజు రోజులకి హిందువుల పైన, దేవాలయాల పైన, ధర్మం పైన దాడి జరుగుతుంది. రథాలు తగలబెట్టేస్తున్నారు. హిందీ దేవీ దేవతలను, ఇలాంటి భక్తులను, ఆచార్యులను, వారిని గౌరవంగా స్మరించుకుంటూ ఏర్పాటు చేసిన విగ్రహాలను కూడా అవమానించి అపవిత్రం చేస్తూ ఉంటే చర్యలు తీసుకోరా? పాలకులు పట్టించుకోరా? ఇది అసలు భారతదేశమా బంగ్లాదేశ? భారతదేశమా పాకిస్తానా? భారతదేశంలో ప్రశాంతంగా హిందువులు బ్రతకనిస్తున్నారా? దేవాలయాలకు భద్రత ఉందా? ధర్మానికి రక్షణ కరువైపోయిందండి పవిత్ర భారతదేశంలో. ఒకసారి ఈ వార్త మీరు కూడా వినండి.
పరమ పవిత్రమైన తిరుమల తిరుపతిలో ఘోర అపచారం జరిగింది. అన్నమయ్య విగ్రహానికి కొందరు శాంటాక్లాస్ టోపీ పెట్టడం పెను దుమారం రేపింది. తిరుపతి పట్టణంలోని ప్రధాన కూడలిలో ఉన్న అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీ ఉండడాన్ని గమనించిన హిందూ సంఘాలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశాయి. విషయం తెలుసుకున్న బజరంగ్ దళ్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని ఆందోళన చేపట్టారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తించిన వారిపై చర్యలకు డిమాండ్ చేశారు. బజరంగ్ దళ్ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. దాంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు అప్రమత్తమయ్యారు. మరోవైపు ఈ ఘటనను టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. సనాతన ధర్మం అని చెప్పే పవన్ కళ్యాణ్ స్వామి ఇప్పుడు ఎక్కడున్నారని ప్రశ్నించారు.
అది ఇహ వీళ్ళు వీళ్ళు అరుచుకుంటూ ఉంటారు. ఇహ చూడాలి తమాషా, వీళ్ళు వీళ్ళు తిట్టుకుంటారండి. పూర్వం పార్టీ వాళ్ళు, ఇప్పుడున్న పార్టీ వాళ్ళు వీళ్ళు అరుచుకోవడమే సరిపోతుంది. ఏ ఇంకొకరిని ప్రశ్నించకపోతే వీళ్ళు హిందువులు కాదు అడగచ్చు కదా. నిలదీసి అడగడానికి అధికారం ఎందుకండి? నిలదీసి ఏమిటిదని గొంతెత్తి ఒక హిందూగా ప్రశ్నించడానికి పదవ దేనికి అడగొచ్చు కదా. ఇలాంటి విధంగా జరిగితే హిందువులకి ఎలా మేలు చేద్దామా, వాళ్ళకి ఎలా న్యాయం చేద్దామా అనే ఆలోచన లేదు. దీన్ని రాజకీయ దుమారం చేసేసి ఏ విధంగా మనం లబ్ధి పొందామా అనే ఆలోచనలే వీళ్ళకుంటే స్వార్థపరులండి వీళ్ళు. హిందువులు ఏమైపోయినా అక్కర్లేదు. అన్నమాచార్య స్వామిని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారిని అవమానిస్తున్నా వీళ్ళకి అక్కర్లేదు. ఇప్పుడు ఈ వార్తను పట్టుకొని రెండు పార్టీలు వాళ్ళు కొట్టుకోవాలన్నమాట. ఆ తమాషా అమాయక హిందువులు వెర్రి మొహాలు వేసుకొని చూడాలి. అసలు అన్నమాచార్య స్వామి వారికి వెంకటేశ్వర స్వామి వారికి భేదం లేదండి. భక్తుడికి భగవంతుడికి భేదం ఉంటుందా చెప్పండి? అన్నమాచార్య స్వామి వారు సాక్షాత్తు అపర నారాయణ స్వరూపం, అపర రామానుజ స్వరూపం, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి నందకం అనే ఖడ్గమాంశగా వచ్చినవారు. అమాయకులు, పామరులు, అజ్ఞానులు, శాస్త్ర పాండిత్యం లేని వారు తరించలేకపోతారేమో అని అత్యంత తేట తెలుగులో తేలిక బాధలు భాషలో సమస్త వేదాల సారము కూడా రంగరించి హరిభక్తిని ప్రచారం చేయడానికి ముప్పై నాలుగు వేల సంకీర్తనలు ఆ స్వామి మీద రచించి స్వామి పాదాలకు పుష్పాలు చేసి అర్పించి తాను తరించినట్లుగా భావించుకున్నారు. అలాంటి అన్నమాచార్య స్వామి వారికి వెంకటేశ్వర స్వామి వారికి భేదం లేదు. మనం తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి అంటే వెంటనే కంటిన్యూషన్గా అన్నమాచార్య స్వామి వారిని కూడా స్మరించుకుంటాం, గుర్తు చేసుకుంటాం. అసలు తెలుగు వారంటేనే అన్నమాచార్య సంకీర్తన రాని వారు ఉండరు, తలచని వారు ఉండరు. అదివో అల్లదివో శ్రీ హరివాసము, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, ఇలాంటి పదాలు రాని తెలుగువారు లేరు. అలాగా మన తెలుగువారి సొత్తు, తెలుగువారి సంపద, తెలుగువారు గర్వంగా చెప్పుకునే ఒక పరమ ఆచార్యుడు, పరమ భాగవతోత్తముడు, సాక్షాత్తు నారాయణ స్వరూపము వెంకటేశ్వర స్వామి వారి పట్ల మనందరి భక్తికి మూలమైన వాడు, మనందరి హృదయాల్లో వెంకటేశ్వర స్వామి వారి పట్ల భక్తి ప్రేమ నింపిన వాడు అయిన పరమ పూజ్య ఆచార్యులు శ్రీ తాళపాక అన్నమాచార్య స్వామి వారిని నడి రోడ్డు మీద ఇంత అవమానం చేసి కంప్లీట్ హిందూ జాతిని, సనాతన ధర్మం అవలంబించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈరోజు అవమానించారు. ఈ అవమానం అందరిది. కుచ్చు టోపీలు తీసుకెళ్లి మీరు పెట్టుకోండి, ఖరాబ్ పడితే మీ ఇంట్లో మీ అబ్బలకి, మీ తాతలకి, మీ ముత్తాతలకి పెట్టుకోండి. ఎవరికి పెడతారా మీరు కుచ్చు టోపీలు? ఒక్కొక్కడు ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నాడు. ఈ దేశంలో బ్రతుకుతూ ఇక్కడ సాంప్రదాయాన్ని, ధర్మాన్ని గౌరవించకుండా పగా పెంచుకుంటున్నారు, దురాగతాలకు పాల్పడుతున్నారు, అతి చేష్టలు, విపరీత పరిణామాలకు పాల్పడుతున్నారు వీళ్ళు. ఎప్పటి నుండో వీడియోస్ మాధ్యమంగా మొత్తుకుంటూనే ఉంటున్నాం, చెప్తూనే ఉంటాం, తిరుమల పవిత్రతని పరిరక్షించాలి, పరిరక్షించాలి, తిరుమల పవిత్రంగా ఉన్న తిరుమల తిరుపతి క్షేత్రాలు ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రం. ఆ క్షేత్ర ప్రాధాన్యత చాలా గొప్పది. తిరుపతి పవిత్రత ఎప్పుడూ కాపాడాలి అని ఎన్ని వీడియోస్ చేసి మనము వినతులు చేసుకుంటున్నాము, ఎన్ని ఉత్తరాలు ప్రభుత్వాలకు రాస్తున్నాము, ఎన్ని ఉత్తరాలు దేవస్థానం వాళ్ళకు రాస్తున్నాము. అసలు ఎందుకు ఉండాలి తిరుపతిలో అన్యమతస్తులు? అన్యమతస్తులకు సంబంధించిన కట్టడాలు ఎందుకు ఉండాలి తిరుపతిలో? అది హిందూ ఆధ్యాత్మిక క్షేత్రం, పరమ పవిత్రమైన వైష్ణవ క్షేత్రం. అన్యమతస్తులకి ఏ సంబంధం ఉండేసి తిరుపతిలో ఉంటున్నారు, దేవస్థానాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, ఏమి సంబంధము? ఎందుకు తిరుపతిలో అన్ని మతస్థులు చర్చిలు, మసీదులు ఉంటున్నాయి? ఆధ్యాత్మిక క్షేత్రాల్లో వాళ్ళకి ఏం పని? వాళ్ళ కట్టడాలకి శాస్త్ర ప్రమాణాలు లేవు కదా, అసలు వాళ్ళకి ఏం సంబంధం సనాతన ధర్మంతో? ఎందుకు వాళ్ళ ఆధ్యాత్మిక క్షేత్రాల్లో వాళ్ళ కట్టడాలు కట్టుకుని వాళ్ళ మతాలు విస్తరించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు అన్నమాచార్య స్వామి వారికి పెట్టారు, రేపు కర్మ కాలిపోతే వెంకటేశ్వర స్వామి వారికి కూడా పెడతారు. కూచుటోపీలు చూస్తూ ఊరుకుంటారు మీరు? ఇలాగే ఆగడాలని ఆపే వాళ్ళు ఎవ్వరు లేరా? అదుపు చేసే వాళ్ళు ఎవరు లేరా? నేను అన్ని మతాలని గౌరవిస్తాను, అన్ని మతాలు నాకు సమానమే అని గొప్ప ఆదర్శాలు వల్లేసిన నాయకులు ఏమైపోయారు? నేను గొప్ప సనాతన ధర్మాన్ని పాటించేవాడిని అని చెప్పిన బాలకులు ఏమైపోయారు? హిందువులు ఓట్లు ఎందుకు వేశారో తెలుసునా? వాళ్ళ కుటుంబాల సంగతి సరే, వాళ్ళ జీవితాల సంగతి సరే, ముందు ధర్మాన్ని, దేవాలయాలని, ఆధ్యాత్మిక క్షేత్రాలని పరిరక్షించుకోవాలి. హిందుత్వం నిలబడాలి. హిందుత్వం నిలబడితేనే మా బ్రతుకులు, జీవితాలు బాగుంటాయి, మా కుటుంబాలు బాగుంటాయి హిందుత్వము బాగుంటేనే సంస్కృతి సాంప్రదాయాలు బాగుంటాయి, తర్వాత తరం బాగుంటుందని కదా మీకు ఓట్లేసింది. ఇప్పుడు ఎవరు హిందువులకు సమాధానం చెప్తారు? ఎంత ధైర్యం లేకపోతే అన్నమాచార్య స్వామి మొహం మీద తిరునామా దుడిపేసేసి నెత్తి మీద శాంటాక్లాస్ కుచ్చుడోపీలు పెట్టిపోతారా? వాళ్ళని అర్జెంటుగా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఖచ్చితంగా హిందువులందరూ డిమాండ్ చేయాల్సిందే. పరమ కఠినమైన కఠినాతి కఠినమైన శిక్షలు అమలు చేయాలండి. ఒక్కొక్కసారి హిందువుల జోలికి, దేవాలయాల జోలికి, ధర్మం జోలికి రావాలంటేనే ఒక్కొక్కడు పోసుకోవాలి, తడుపుకోవాలి. ఆ విధంగా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి కఠినంగా శిక్షలు అమలు చేస్తేనే ధర్మం ఇక్కడ నిలబడుతుంది, హిందువులు ఇక్కడ మనగలుగుతారు. లేకపోతే ఈ దేశం కూడా ఒక ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశ్ అయిపోతుంది. ప్రభుత్వాలు హిందువులు రక్షించలేకపోతే ఈ హిందువులే రోడ్ల మీదకి వచ్చి తిరగబడే రోజు ఒకటి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పాలకులు పట్టించుకోకపోతే విసిగిపోయిన హిందువులు వీళ్ళే తిరగబడతారు. అలాంటి రోజు ఒకటి వస్తుంది, అని దూరం తెచ్చుకోకండి. ఎన్నో సహించుకుంటూ వస్తున్నారు. రథాలు తగలేస్తారు, దేవాలయాలు పగలగొడతారు, విగ్రహాలు ధ్వంసం చేస్తారు, గోహత్యలు చేస్తారు, ఆడపిల్లల్ని ఎత్తుకొని పోతారు, మతాలు మారుస్తారు. మొత్తం మాకైనా దౌర్జన్యాలన్నీ ఇన్ని రోజుల నుండి సహించుకుంటూ రమ్మంటారు. ఈ చర్యను ఎట్టి పరిస్థితుల్లోనూ హిందువులు మర్చిపోరు, వదిలిపెట్టరు. హిందువులకు న్యాయం జరిగేంత వరకు ప్రతి హిందువు కూడా ప్రశ్నించాల్సింది, వాళ్ళ గొంతు వినిపించాల్సింది, వెనక్కి తగ్గేదేలే. ప్రత్యేకించి చిత్తూరు జిల్లా వాళ్ళు, రాయలసీమ ప్రజలు, మనకు అన్నమాచార్య స్వామి వారంటే ప్రాణం. అడుగులు వెనక్కేసేదే లేదు, తగ్గేదేలే. వాడెవడో తేలాలి, వాడెవడో తేలాలి, వాడిని కఠినంగా శిక్షించాలి. అప్పటి వరకు డిమాండ్ వెనక్కి తీసుకునేదేలే. పిచ్చి పిచ్చి వేషాలు కానీ వేశారంటే ఆ టోపీని మీరు పెట్టుకోవడానికి మొండాల మీద తలకాయలు లేని పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ప్రశాంతంగా ఉండే హిందువులు వీళ్ళే రెచ్చగొడుతున్నారు. ఈ విషయంలో హిందువులకు న్యాయం జరిగేంత వరకు మనం అందరం కలిసికట్టుగా పోరాడదాం. ధర్మో రక్షత రక్షితః, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.